Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ యాక్షన్ స్టైలిష్ చిత్రం ఓజీ. సాహో ఫేమ్ సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన OG first single sensation create చేసింది. ఇక గ్లిమ్స్ సంగతి సరే సరి, ఎక్కడ చూసినా ఇప్పుడు అంతా ఓజీ హైపే నడుస్తూ ఉంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ఈ నెల 25న వరల్డ్ వైడ్గా దసరా కానుకగా విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ప్రమోషన్లో స్పీడ్ పెంచేశారు మేకర్స్. అందులో భాగంగానే నేడు ఓజీ కాన్సెప్ట్ను నిర్వహించబోతూ ఉన్నారు. అందుకు ఎల్బీ స్టేడియం ముస్తాబవుతూ ఉంది. ఇదిలా ఉండగా పవర్ స్టార్ Pawan Kalyan fans ఎంతోగానో ఎదురు చూస్తున్న ఓజీ ట్రైలర్ను ఈరోజు ఉదయం 10:08 రిలీజ్ చేస్తామని ఇటీవలే మేకర్స్ కూడా అనౌన్స్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దాంతో ఓజీ ట్రైలర్ కోసం పవర్ స్టార్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఎదురు చూశారు. కానీ వారి ఎదురుచూపులకు నిరాశ కలిగించేశారు మేకర్స్. ఇక ఈ ఉదయం రిలీజ్ కావాల్సిన ట్రైలర్ను పోస్ట్పోన్ చేశారు. ఈరోజు సాయంత్రం జరగబోయే కాన్సెప్ట్లో ట్రైలర్ను రిలీజ్ చేస్తామని ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసింది చిత్రబృందం. నిర్మాత డివివి ఎంటర్టైన్మెంట్స్ సంస్థ ఈ యొక్క విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ ట్వీట్ చేయడం జరిగింది. దాంతో తమను ఊరేగించి ఉసురుమనిపించామని ఫ్యాన్స్ ఎమోషనల్తో అడగొద్దని కామెంట్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. కాన్సెప్ట్ రిలీజ్ చేసే ఉద్దేశం ఉన్నప్పుడు ముందుగానే రిలీజ్ చేస్తామని ఎందుకు చెప్పారని మేకర్స్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. అయితే మొత్తంగా మాత్రం ఈ యొక్క మూవీ ట్రైలర్ను ఈరోజు సాయంత్రం విడుదల చేయబోతోంది చిత్రబృందం. ఇక ఈ యొక్క మూవీలో పవర్ స్టార్ Pawan Kalyan సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రకాష్ రాజ్, శ్రియా రెడ్డి, అర్జున్ దాస్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే ఈరోజు విడుదలయ్యే ట్రైలర్ మాత్రం ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో వేచి చూడాలి.